అధికార పార్టీపై తీవ్ర విమర్శలు గుప్పించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ భవిష్యత్తుపై గట్టి ధీమా వ్యక్తం చేశారు. రాబోయే 3 సంవత్సరాలలో chandrababu naidu ప్రభుత్వం పడిపోయి వైసీపీ అధికారంలోకి వస్తుందని ప్రజలు ఇప్పటికే గ్రహించారని ఆయన నొక్కి చెప్పారు. అందుకే రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా ప్రజలు తన దగ్గరికి వస్తున్నారని, ఇది చూసి చంద్రబాబు తట్టుకోలేక అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని మాజీ ముఖ్యమంత్రి ఆరోపించారు. ప్రజలు తమకు అండగా నిలుస్తున్నారని, చంద్రబాబు పాలనపై విసిగిపోయారని జగన్ ధీమాగా ఉన్నారు. 3 ఏళ్లలో chandrababu naidu ప్రభుత్వం పోతుంది, వైసీపీ పార్టీ వస్తుంది అని ప్రజలకు తెలిసిపోయింది అని జగన్ అన్నారు. ఈ ప్రకటన రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రజలు తమ పట్ల ఉన్న విశ్వాసం, చంద్రబాబు ప్రభుత్వంపై పెరుగుతున్న అసంతృప్తి తమ విజయానికి కారణమవుతాయని జగన్ బలంగా నమ్ముతున్నారు. ప్రజల సమస్యల పట్ల చంద్రబాబు ప్రభుత్వం నిష్క్రియగా ఉందని, అందుకే ప్రజలు తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి తన దగ్గరకు వస్తున్నారని జగన్ పేర్కొన్నారు. ఇది చంద్రబాబుకు రుచించడం లేదని, అందుకే ఆయన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు తమకు పట్టం కడతారని, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని జగన్ విశ్వాసం వ్యక్తం చేశారు.
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి పైన అయినా సరే, మా పార్టీకి చెందిన గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న నాయకుల పైన అయినా సరే, చివరకు సోషల్ మీడియా కార్యకర్తల పైన అయినా కూడా ఇవే సేమ్ మోడస్ ఆపరండి. తప్పుడు ఫిర్యాదులు, తప్పుడు వాంగ్మూలాలు, తప్పుడు సాక్ష్యాలతో కేసులు పెట్టడం ఇంకా పెడుతూనే ఉన్నారు. ఇదే సాంప్రదాయం నేను అడుగుతాను, ఇదే సాంప్రదాయం రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దెబ్బలు తిన్న వీళ్ళు ప్రతిచర్యగా వీళ్ళు కూడా ఇదే చేయడం మొదలెడితే మీ పరిస్థితి ఏమిటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని. chandrababu naidu గారు వేసిన విత్తనం తప్పుడు విత్తనం చెట్టు అవుతుంది. చాలా అంటే చాలా తప్పు చేస్తా వచ్చింది. ఎల్లకాలం ఇవే రోజులు ఉండవు. నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు. దెబ్బ తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది. చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో, తప్పు తెలుసుకో, తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో.